త్వరలో కుప్పంలో విమానాలు ల్యాండ్ అవ్వబోతున్నాయా? కుప్పం నుంచి విమానాలు టేకాఫ్ అవ్వబోతున్నాయా? కుప్పంలో ఒక అతిపెద్ద ఎయిర్పోర్ట్ రాబోతుందా? Chandrababu నాయుడు గారు కుప్పం నియోజకవర్గానికి ఇచ్చిన హామీని నిలబెట్టుకోబోతున్నారా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరికేసింది. కొత్తగా కుప్పంలో గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. ఈ ప్రాజెక్టు హడ్కో సహకారంతో పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో చేపట్టబోతున్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి దీన్ని పూర్తి చేయాలని కూడా భావిస్తున్నారు. ప్రధానంగా కుప్పం విమానాశ్రయం ప్రారంభమైన తర్వాత ఇప్పటికే బెంగళూరులో ఉన్న అంతర్జాతీయ విమానాశ్రయం ఏదైతే ఉందో, అలాగే తిరుపతి రేణిగుంటలో విమానాశ్రయంతో పాటు దక్షిణ భారత విమాన రవాణాలో ఒక ముఖ్యమైన కేంద్రంగా అయితే కుప్పం మారే అవకాశం ఉంటుందట. దీనివల్ల ఈ మూడు విమానాశ్రయాలు కూడా ఒకే ప్రాంతంలో పనిచేసి త్రీ బోర్డర్ ప్రాంతం అంటే ఆంధ్రప్రదేశ్, అలాగే కర్ణాటక, తమిళనాడు ఈ సరిహద్దుల యొక్క వాణిజ్య రవాణా అవసరాలను అయితే తీర్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక కొత్త పరిశ్రమల క్లస్టర్ల ఏర్పాటుకు అలాగే ఆర్థిక వ్యా కార్యకలాపాల విస్తరణకు కూడా మార్గం సుగమం చేస్తుంది. అయితే ఇక్కడ ఇది ఎక్కువ బెంగళూరు విమానాశ్రయం మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది అనేది. అయితే ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఏడు నాటికైతే పూర్తి చేయాలి అనే సంకల్పిస్తున్నారు. అంతకుముందు గతంలో ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పారో కుప్పం నుంచి ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తాం, కూరగాయలన్నీ ఎక్కడి నుంచి విదేశాలకు పంపిస్తాం అని ఏదైతే అన్నారో అప్పుడు చాలా ట్రోల్స్ కూడా చేసింది వైసీపీ టీడీపీ మీద, Chandrababu నాయుడు గారి మీద. మొత్తానికి కుప్పంలో అయితే విమానాశ్రయం, అది కూడా అంతర్జాతీయ స్థాయిలో ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి వాణిజ్య విమానాశ్రయం అయితే రాబోతోంది.